యోహానుగారు వ్రాసిన ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం అటు తరువాత బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాకు చెప్పగా వింటిని ప్రభువును స్థుతించుడి రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును ఆయన తీర్పులు సత్యములును న్యాయములునై ఉన్నవి తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేష్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను మరి రెండవసారి వారు ప్రభువును స్థుతించుడి అనిరి ఆ పట్టణపు పొగ యుగయుగములు పైకి లేచుచున్నది అప్పుడు ఆ ఇరువది నలుగురు పెద్దలును నాలుగు జీవులను సాగిలపడి ఆమెన్ ప్రభువును స్థుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి మరియు మన దేవుని దాసులారా ఆయనకు భయపడువారులారా కొద్దివారేమి గొప్పవారేమి మీరందరూ ఆయనను స్థుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనమునొద్ద నుండి వచ్చెను అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును విస్తారమైన జలముల శబ్దమును బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు ఆయనను స్థుతించుడి గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములును నిర్మలములైన సన్నపు నార బట్టలు ఆమె కీయబడెను అవి పరిశుద్ధుల నీతిక్రియలు మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను గొర్రెపిల్ల పెండ్లివిందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయిము మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు వద్దు సుమి నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను దేవునికే నమస్కారము చేయుము గూర్చిన సాక్ష్యము ప్రవచనసారమని నాతో చెప్పెను మరియు పరలోకము తెరువుబడి ఉండుట చూచితిని అప్పుడిదిగో తెల్లని గుర్రము ఒకటి కనపడెను దానిమీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు ఆయన నీతిని బట్టి విమర్శ చేయిచూ యుద్ధము జరిగించుచున్నాడు ఆయన నేత్రములు అగ్నిజ్వాల వంటివి ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను వ్రాయబడిన యొక్క నామము ఆయనకు కలదు అది ఆయనకే గాని మరి ఎవనికి తెలియదు రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను మరియు దేవుని వాక్యము అనునామము ఆయనకు పెట్టబడి ఉన్నది పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది ఆయన ఇనుపదండముతో వారిని ఏలును ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రత అను మధ్యపు తొట్టి త్రొక్కును రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది మరియు ఒక దూత సూర్యబింబములో నిలిచి ఉండుట చూచితిని అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి రండి రాజుల మాంసమును సహస్రాధిపతుల మాంసమును బలిష్ఠుల మాంసమును గుర్రముల మాంసమును వాటి మీద కూర్చుండు వారి మాంసమును స్వతంత్రులదేమి దాసులదేమి కొద్దివారిదేమి గొప్పవారిదేమి అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడిరండని ఆకాశ మధ్యమందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను ఉండగా చూచితిని అప్పుడా మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వారిని ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి కడమవారు గుర్రము మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గముచేత వధింపబడిరి వారి మాంసమును పక్షులన్నీయు కడుపారా తినెను ఆమెన్